ఆందోళన hcu వద్ద తీవ్ర ఉద్రిక్తత. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఏదైతే ఉందో మనకి కంచ గచ్చిబౌలి భూముల వివాదం నేపథ్యంలో hcu వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఆ భూములను పరిరక్షించాలంటూ పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళనకు అయితే దిగారు. hcu main gate వద్దకు చేరుకొని నిరసన అయితే తెలుపుతూ ఉన్నారు. మరోవైపు యూనివర్సిటీ లోపలికి వెళ్లేందుకు బీజీవైఎం, ఏబీవీపీ వామపక్షాల నేతలు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకొని పిఎస్కి అయితే తరలిస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే అక్కడ తీవ్ర ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. హైదరాబాద్లో మనకి సెంట్రల్ యూనివర్సిటీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఇక్కడ తీవ్ర ఉద్రిక్తత అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ఈ విధంగా వీరందరినీ కూడా ఒక్కొక్కరిని అయితే లాక్కెళ్లే పరిస్థితి అయితే వచ్చింది. అక్కడ భూములకు సంబంధించి వివాదం అయితే నెలకొందన్నమాట. అటు ప్రభుత్వానికి ఇటు ఈ భూములకు సంబంధించి ఇందులో విద్యార్థులు అయితే మళ్ళీ మధ్యలో దూరడం అయితే జరిగింది. సో ఇది మనకి తీవ్ర ఉధృత పరిస్థితులు అయితే ఉన్నాయి అక్కడ. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాయి.